Bigg Boss season seven విజేత పల్లవి ప్రశాంత్కు ఊరట లభించింది. అతడికి బెయిల్ మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఏ వన్ నుంచి ఏ ఫోర్ వరకు ఈ కేసులో ఉన్న నిందితులకు బెయిల్ ఇచ్చిన నాంపల్లి కోర్టు కొన్ని షరతులను విధించింది. పదిహేను వేల రూపాయల పూచీకత్తుతో పాటు ఇద్దరు వ్యక్తుల షూరిటీ కోరిన కోర్టు ప్రతి ఆదివారం పల్లవి ప్రశాంత్ పోలీసు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న పల్లవి మీడియాతో మాట్లాడకూడదని, కేసుపై చర్చలు ఉండకూడదని షరతులు పెట్టింది కోర్టు. బిగ్ బాస్లో విజేతగా నిలిచిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట పల్లవి ప్రశాంత్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడంతో హింసాత్మక ఘటనలు జరిగాయి. పల్లవి ప్రశాంత్ అభిమానులు బస్సులపై రాళ్లతో దాడి చేయడం వంటి ఘటనల కారణంగా పోలీసులు పల్లవి ప్రశాంత్పై కేసు పెట్టి అరెస్ట్ చేశారు.
ఏం కాదు, ఏం టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.